గొల్ల కురుమలకు రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం కల్పించాలని BC student federation state president Saidulu రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు గొల్ల కురుమ సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద కార్యక్రమం చేపట్టారు. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో గొల్ల కురుమలు 28 లక్షల జనాభా ఉన్నారని తెలిపారు. జనాభా దామాషా ప్రకారం మేమెంతో మాకు అంత వాటా దక్కాలన్నారు. మంత్రి పదవితో పాటు 2 ఎమ్మెల్సీ స్థానాలను కేటాయించాలన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులకు నామినేటెడ్ పదవులు సైతం కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలని అన్నారు. పార్టీ అంతర్గత పదవులలో కూడా గొల్ల కురుమలకు స్థానం కల్పించాలన్నారు.
స్థానం కల్పించాలి రాష్ట్ర మంత్రివర్గంలో.
సిగ్గు సిగ్గు రేవంత్ రెడ్డి గొల్ల కురుమల పట్ల అవలంబిస్తున్న తీరు. జై యాదవ్, జై యాదవ్.
గొల్ల కుర్మలు దాదాపు 20 లక్షల జనాభా ఉన్నారు. మా జనాభా తమాషా ప్రకారం మేమంతో మాకు వాటా సందర్భంగా తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని రాష్ట్ర మంత్రివర్గంలో గొల్ల కుర్మలకు ఒక మంత్రివర్గం ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ప్రధానంగా 2 ఎమ్మెల్సీలు, అదేవిధంగా పార్టీ అంతర్గత పదవుల్లో కూడా మరి గొల్ల కుర్మలకు స్థానం కల్పించాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణలో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మరి ఎస్ఎన్టీ రిజర్వేషన్ అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ తెలియజేసింది. మీ మీద పూర్తి నమ్మకం ఉంది. మీ మీద గౌరవంతో గౌరవ ముఖ్యమంత్రి గారు గొల్ల కుర్మలకు ఎస్ఎన్టీ రిజర్వేషన్ ను పునరుద్ధరించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణలో ఎక్కువగా గొల్ల కుర్మలు గొర్రెల విక్రయం చేస్తూ ఉంటారు. వారి విక్రయం ద్వారా వచ్చేటువంటి ఆర్థిక ఉందో 10,000 కోట్ల రూపాయలను ప్రభుత్వానికి చెల్లిస్తూ ఉంటారు. మరి సబ్ప్లాన్ ప్రకారం సబ్ కమిటీ వేసి మరి 10,000 రూపాయలను ఆర్థిక ఉందో దాన్ని అమలు చేయాలని మాకే ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన గొల్ల కురుమ యాదవులకు రేపు పార్టీ పదవిలో కావచ్చు, నామినేట్ పదవిలో కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్ కావచ్చు ప్రాధాన్యత ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణలో పెద్ద సామాజిక వర్గం గొల్ల కురుమలు మరి వాళ్ళకి సంబంధించి సబ్ క్లాంటి గాను షెపర్డ్ స్కూల్ కానీ ఏర్పాటు చేయాలని మేము ప్రధానంగా.
తిరుపతి జిల్లా